Welcome to Clue Today News. Veldanda మండల కేంద్రంలోని రెండవ అంగన్వాడీ కేంద్రాన్ని గురువారం నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆకస్మికంగా తనిఖీ చేసి అంగన్వాడీ పిల్లల అభ్యాసన సామర్థ్యాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని అంగన్వాడీ కేంద్రాలను తప్పనిసరిగా ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఖచ్చితంగా నిర్వహించాలని సూచించారు. మూడు సంవత్సరాలలోపు పిల్లలందరికీ బాలామృతంతో పాటు మంచి పౌష్టికాహారం అందజేసి వారి ఎదుగుదలను ఎప్పటికప్పుడు గమనిస్తున్నారని సూచించారు. విద్యార్థుల రికార్డులను కలెక్టర్ పరిశీలించారు. ఇంకనూ ఏమైనా మౌలిక సదుపాయాలు అవసరం ఉన్నాయా అని నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. బోధనా సిబ్బంది హాజరును, విద్యార్థులను పలకరించి వారికి అందిస్తున్న భోజన వసతి సదుపాయాలు, రోజువారీ దినచర్య గురించి ఆరా తీశారు. పప్పు, గుడ్లు, బియ్యం నాణ్యతను పరిశీలించి సకాలంలో సరుకులు అందేలా కాంట్రాక్టర్కు ముందస్తు సమాచారం అందించి విద్యార్థులకు అందించేందుకు సరైన సమయానికి నాణ్యమైన సరుకులు అందేలా చర్యలు చేపట్టాలని అంగన్వాడీ సూపర్వైజర్ను కలెక్టర్ ఆదేశించారు. విద్యార్థులకు ప్రతిరోజు మెనూ ప్రకారం రుచికరమైన పౌష్టికాహారం అందించాలని సూచించారు. అంగన్వాడీకి వచ్చే విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, బాలింతలకు అంగన్వాడీ కేంద్రంలోనే పాలు, ఉడకబెట్టిన గుడ్లను అందిస్తున్నారా లేదా అనే వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇంటికి సరుకులు అందజేయకూడదని, కేంద్రానికి వచ్చిన బాలింతలకు అంగన్వాడీ కేంద్రంలోనే అందించాలని సూచించారు. అంగన్వాడీ కేంద్రంలో విద్యార్థుల బరువు, ఎత్తు వివరాలను సైతం అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ వెంట కల్వకుర్తి ఆర్డీఓ శ్రేణు, వెల్దండ తహసీల్దార్ కార్తిక్ కుమార్, అంగన్వాడీ సూపర్వైజర్ శ్రీమతి, అంగన్వాడీ టీచర్ మాసమ్మ తదితరులు ఉన్నారు.
ఇంగ్లీష్లో ఏమంటారు? ఇదేంటిది?
మళ్ళీ
దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? ఆ బంతిని బంతి ఆ బంతిని ఏమంటారు తెలుసా ఇంగ్లీష్లో? కొంగని ఏమంటారు? మెయింటైన్ చేయాలి. అట్లయితేనే మనకు కరెక్ట్గా తెలుస్తుంది. నెల మొత్తం అయిపోయినాక రాస్తా అంటే కరెక్ట్ కాదు. అని మీ ఇండెంట్ అయిపోయే లోపే మీరు ఇండెంట్ పెట్టేయండి. అండ్ మీకు ఎంత ఇండెంట్ కావాలో అంతే పెట్టండి. మీరు ఇండెంట్ తక్కువ పెట్టుకొని పిల్లలకి ఎగ్గు పెట్టకుండా ఉంటే ఎట్లా? సూపర్వైజర్స్ సిడిపిఓస్కి చెప్తాను, మీకు ఈ పప్పు లేకపోతే ఎగ్స్ అట్లాంటి సప్లై లేకపోతే మా దగ్గరకు వచ్చి చెప్పాలి సప్లై వస్తలేదని. మేము మాట్లాడి వాళ్ళని తీసేయమన్నా తీసేస్తాం, లేదంటే సప్లై అయినా అరేంజ్ చేస్తాం. ఓకే, బట్ మీ టీచర్ ఎందుకు చెప్తలేదు? నువ్వు వచ్చిందని ఎందుకు చెప్తలేదు? ఎంత ఉండాలి ఇది?
చెప్పిన సార్, యాభై నలభై
నలభై ఐదు నుంచి యాభై గ్రాములు సార్.
ఎట్లా చెక్ చేస్తారు ఇది?
ఇది మొత్తం కేజీన్నర.
కిలోన్నర కిలోన్నర
కిలోన్నర ఎక్కడ చెక్ చేస్తున్నారు?
కేజీన్నర అంటే పిల్లల తూకం
మేము మన తూకం మీద వేస్తాం సార్ పిల్లలు చేసే
మీ
మీద.
దాంట్లో
తూకం కొంచెం తక్కువ ఉంటుంది, చక్కగా సెట్ చేసుకోవాలి ఫస్ట్.
అంటే నలభై నలభై
అన్ని చిన్న చిన్న వేస్తున్నారు.
ఎంత చెప్పినా ఆయన అట్లే చేస్తుండు సార్. నేను జోకండి అమ్మా జోకండి అని అంటాడు సార్ ఆయన. నేను అడిగినా కానీ నువ్వు చిన్నవి వేయద్దు, మాకు ఇట్లా మీరు వేస్తే మాకు ప్రాబ్లం.
ఇంత చిన్న చిన్న
కొండారెడ్డిపల్లి మీరు అన్నారు కదా సార్, అప్పటి నుంచి కూడా అన్నా అంటే కూడా ఆయన అట్లే చేస్తుంటాడు సార్ ఎప్పుడు. మీరే అడుగుతారు మేడం, ఎవరు అడగరు, ఈ ప్రాజెక్టులు ఎవరు అడగరు అంటాడు.
ఒకసారి
సార్
రెండు వందల తొంభై ఏడు రోజు పదహారు ఖర్చు అని రాస్తాను.
అంటే గర్భిణీలకు, బాలింతలకు, పిల్లలకు.
ఆరు పది కదా సార్, పదకొండు ఆరు మంది పది కదా సార్, పది
పది మంది మీకు ఎంతవరకు తెలిస్తే అంతవరకు చెప్పు. పావురం ఏమంటారు? పాలపిట్టని ఏమంటారు? విమానం ఏమంటారు?
ప్లేన్స్
వంకాయని ఏమంటారు? ఉల్లిగడ్డను, క్యారెట్, కాకరకాయని ఏమంటారు? బీరకాయ. అక్కడ చూడకు, నీకు తెలిస్తే చెప్పు.
అని నోటికి తెలుసు.
బీరకాయని ఏమంటారు? సోరకాయని,
ఇంగ్లీష్లో.
దోసకాయని, మామిడికాయని. మామిడికాయని ఏమంటారు తెలుసా?
మ్యాంగో.
బత్తాయిని. ఇక్కడ ఉన్నాయని తెలియదు మీకు జనరల్గా.